Friends, welcome to Ankit Dhanu five nine zero YouTube channel. Friends, మనం తోటలో పోయి ఇప్పుడు వస్తున్నాము. అశో మన కోసం ఎదురు చూస్తుంది. గడ్డి తీసుకొచ్చింటాడని. అశో ఊర్లోకి పోయింటే అశోకి పూజ చేసినారు. ఇదిగో ఏ అశో, ఏ అశో, ఏ అవినాష్ గడ పట్టుకొని పోతున్నాడు. పాటి పట్టుకుపా పో, యాపమాన కింద పట్టుకుపా. ఏ అశో పా పట్టుకుపా, ఆ గడ్డి తాకు పట్టుకుపా, ఆ యాపమాన కింద కట్టేద్దాం. ఏ ఊరికే గడ్డికి పట్టేద్దాం. అబ్బా పట్టిస్తే మడతలు మడతలే ఇంకా అశు. అటు యాపమాన కింద పట్టుకుపా రే, యాపమాన కింద పట్టుకో. ఆడ కట్టేయి కట్టేయి. అశును అవినాష్ ఫ్రెండ్స్. అవినాష్ని అయితే బాగా మోస్తుంది. ఏ పోదో అవినాష్ గాని సైకిల్ ఇది. అశో పీకోరా, పీకో, కట్టే పీకో. ఇంకా తాడదు, లూ లూజ్ ఉండేద్దు. ఏయ్ నాకలు రావద్దు పో. పీకో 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 పీకరా పీకో. ఎత్తుకురా పో, ఎత్తుకొని రా పో. రోన్ తీసుకో, ఎత్తుకో. చాలా తీసుకోవా అంత రోంత రోంత అంటే మరి చాలా తీసుకోవాలా అంత రోంత. ఏం చాలా మైలా పల్లి నువ్వు. ఎత్తుకురా. ఏ అశ్వకి పడి చూస్తుంది చూడు. ఇంకా తీసుకోపా, ఇంకా వెళ్ళ చాలా వెళ్ళ, లేకుంటే నిన్ను సరిగ్గా మొయ్యదు, సవారు చేపించుకోదు. ఎత్తుకోలే. ఇంక రొంతి ఇంక రొంతి అవినాష్, ఇంకా రొంతి ఇంకా రొంతి. ఆ పెయిన్ తీసుకో, పెయిన్ తీసుకో. నేతగడ్డి, అది నేతగడ్డి తీసుకోవాల. ముళ్ళులు ఉన్నాయి, యాటి నుండి వస్తాయి ముళ్ళులు గడ్డిలో. నేను కోసుకొస్తే అవినాష్ గడు వేస్తాడు. ఈరోజు బడి లేదు కదా, సోమవారము, అంతా ఇంటికాడే ఉండరు. ఎప్పటి నుండి ఉందిరా బండి బడి? మాల్పురం చేసుకొని పోతారా బడికి?
రేపు
మళ్ళా నీళ్ళు పెట్టపా.
అదంతా అయిపోల్లా, గడ్డంతా, ఆ గడ్డంతా అయిపోల్లా.
అదంతా తింటుంది మళ్ళా వేయాలి. ఇదంతా తిన్నాక అప్పుడు వెళ్ళ ఊర్లో పోయింటే పూజ చేసినారు అసలు. ఇక బొట్టు పెట్టినారు చూడు కుంకుమతో. ఎప్పుడన్నా అవుతారు ఊర్లో పోతుంది అట్లా మూడు రోజులకి అట్లా ఇడుస్తాను. ఇంటింటి కాడికి పోయి తింటుంది కదా, ఇంటింటి కాడికి పోయి ఏందన్నా పెట్టేదాకా అన్నం పెట్టేదాకా పోదంట అసలుకి. రెండు రోజులు మూడు రోజులు ఇడుచుకోకుంటే అసలు యాప అసలు ఇడుచుకోదన్నప్పుడే అడుగుతారు మనల్ని.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అన్న.
Bye friends.